శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 17వ తారీఖున కుంభరాశి యందు ఏర్పడబోతున్న పంచగ్రహ కూటమి, అలాగే ఈ 17వ తారీఖున అమావాస్య ఏర్పడుతుంది. అలాగే ఒక గ్రహణ యోగం ఏర్పడుతుంది అన్నమాట. అంటే గ్రహణ యోగం అంటే సూర్యుడు, చంద్రుడు, రాహు ఒకే రాశిలోకి వచ్చినప్పుడు గ్రహణం యోగం ఏర్పడుతూ ఉంటుంది. ఈ గ్రహణ యోగంలో పుట్టినటువంటి జాతకులు ఎవరైనా ఉంటే వాళ్ళు జీవితంలో అనేక ఒడిదుడుకులు, ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సాధారణంగా ఈ యోగాలు, పుట్టినప్పుడు ఉన్నటువంటి యోగాలు ఆ వ్యక్తి యొక్క జీవితాంతం ఏదో విధంగా వెంటాడుతూ ఉంటాయి. అందుకనే వారు పుట్టినప్పుడు తగు విధమైనటువంటి పరిష్కారం చేసుకుంటే ఆ యోగం ఇబ్బంది లేకుండా జాతకుడు అభివృద్ధికి మళ్ళా కారణమవుతూ ఉంటాయి. అలాగే ఈ ధనిష్ట 3-4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాలు ఈ కుంభరాశిలో ఉంటాయి. అంటే ఈ టైంలో ఎవరైనా మనకి ఈ ఫిబ్రవరి 17, 18, 19వ తారీఖు కొంతవరకు జన్మించినటువంటి పిల్లలు ఎవరైనా ఆ టైంలో జన్మిస్తే వారి జాతకంలో ఈ గ్రహణ యోగం ఏర్పడుతూ ఉంటుంది. కంపల్సరీగా వాళ్ళు ఆ టైంలో పుట్టిన పిల్లలకి శాంతి పరిహార కార్యక్రమాలు చేసుకోవడం వల్ల వాళ్ళ జీవితంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ అమావాస్యతో కూడినటువంటి గ్రహణ యోగం వివిధ రాసుల వారికి ఏ విధంగా లాభపడుతుంది, ఏ విధంగా నష్టం జరుగుతుంది అన్న విషయాన్ని వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో ఏర్పడినటువంటి పంచగ్రహ కూటమి ఈ ఫిబ్రవరి 17న చంద్రుడు మన కుంభరాశిలో ప్రవేశిస్తూ అప్పుడే ఎంటర్ అయినటువంటి రవితో కలిసి అమావాస్య యోగం ఏర్పడడం, అక్కడ ఉన్నటువంటి రాహుతో కలియడం వల్ల ఒక గ్రహణ యోగం లాంటిది ఏర్పడడం జరిగింది. సాధారణంగా ఈ గ్రహణ యోగం ఉండగా ఎవరైనా జన్మిస్తే వారి జీవితంలో చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ సమయంలో ఎవరైనా జన్మిస్తే కంపల్సరీగా వాళ్ళకి పరిహారం చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి సమస్యల పరిష్కారానికి కూడా ఈ గ్రహణ యోగం ఏర్పడడం వల్ల జాతకులు తగు విధంగా పరిష్కారం చేసుకోవడం వల్ల కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎటువంటి ఇబ్బందులు ఏర్పడబోతున్నాయి? ముఖ్యంగా రెండవ స్థానం అన్నది కుటుంబ స్థానం, అలాగే ధనస్థానం, జాతకుడి యొక్క వాక్ స్థానం, అతని యొక్క దృష్టి, మనీ సేవింగ్సు, ఇవన్నీ కూడా రెండవ స్థానం బట్టి ఆధారపడి ఉంటాయి. అలాగే మీ కుటుంబానికి వచ్చే, అంటే మీ మదర్కి వచ్చినటువంటి ఆదాయం ఇందులో మనకు కనబడుతూ ఉంటుంది. అయితే రెండో స్థానంలో ఈ గ్రహాలు ఏర్పడడం వల్ల ముఖ్యంగా శత్రుగ్రహాలు పరస్పరం రాహు చంద్రుడు, రాహు రవి ఈ విధంగా ఏర్పడడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు లాంటివి ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా కుటుంబంలో ఎవరో ఒకరికి, తండ్రి గారికో తల్లి గారికో ఏదో అనారోగ్య సమస్యలు ఏర్పడడం వల్ల కానీ, కుటుంబంతో సంబంధం లేని వ్యక్తులు మీ కుటుంబ విషయాల్లో పెద్దరికం వహించడం వల్ల కానీ, ఈ ఖర్చు ఏదో ఎవరో ఒకరు హెల్త్ ప్రాబ్లం, ఏదో ఒక పెళ్లి చేయాలి, ఏదో ఒక అప్పు తీర్చాలి, ఏదో ఒక ఇల్లు కట్టాలి, ఈ విషయాల్లో ఈ కుటుంబ సభ్యుల మధ్య తీవ్రమైనటువంటి విభేదాలు, అవి చిలికి చిలికి ఆస్తి పంపకాల దాకాను కుటుంబం విడిపోయేదాకా రావడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఎవరో ఒకరు, అంటే మీ కుటుంబంతో సంబంధం లేని వ్యక్తులు, ఏ బయట వారో, అంటే పిల్లనిచ్చిన మాంగారో, ఇంకో బామ్మర్దులో, వాళ్ళు మీ మధ్య తగువుని మరీ విపరీతంగా పెంచి ఈ కుటుంబం విడిపోయే విధంగానో ఆస్తులు పంచుకునే విధంగానో ఏర్పడే అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో బాధ్యతలు కూడా పంచుకోవడం జరుగుతూ ఉంటుంది. మీ ఇంట్లో కొన్నాళ్ళు, మా ఇంట్లో కొన్నాళ్ళు, ఈ విధంగా తల్లిదండ్రులను పంచుకునే దాకా కూడా ఈ వ్యవహారం వెళ్ళే అవకాశం ఉంది. అలాగే జాతకుడు కూడా ఈ కుటుంబ విషయాల్లో ఏదో ఒక అపవాదు, ఏదో ఇబ్బందో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కుటుంబంలో ఎవరో ఒకరు ప్రేమ వివాహం చేసుకోవడము, ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోవడము, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని ఇంకో దాన్ని పట్టుకొని వెళ్ళిపోవడము, ఇటువంటి చికాకులు కూడా కుటుంబ విషయాల్లో జరిగే అవకాశం ఉంది. అది పరస్పరం ఒకరి మీద ఒకరికి అనుమానం రావడం, ఇటువంటి చికాకులు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. బట్ అలాగే జాతకుడు కూడా తొందరపడి కుటుంబ విషయాల్లో అనరాని మాటలు అనడం కానీ, కుటుంబ పెద్దల్ని విమర్శించడం కానీ, ఈ విధంగా చేయడం వల్ల కూడా జాతకుడు తన యొక్క వాక్కుని కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో చిన్న చిన్నది పెద్దదిగా మారే అవకాశాలు కూడా కనబడుతుంటాయి. కొన్ని సందర్భాల్లో జాతకుడి యొక్క ప్రమేయం లేకుండానే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఏదో జాతకుడు పెళ్లి వయసు వచ్చింది, లేదా జాతకురాలకి పెళ్లి చేయాలి, కుటుంబ పెద్దలు ఏదో నిర్ణయించి, ఏదో పెళ్లి నిర్ణయించి ఆ పెళ్లి కార్యక్రమాలు జరిపించేస్తూ ఉంటారు. జాతకుడు కేవలం ప్రేక్షకుడిగా ఉండవలసి ఉంటుంది. బట్ ఏదైనా కుటుంబ విషయాల్లో తీవ్రమైనటువంటి అసంతృప్తి, ఆర్థిక విషయాల్లో సమయానికి ధనం అందక చికాకులు, కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు వాయిదా పడడం, ఇటువంటి తీవ్రమైనటువంటి చికాకులు ఈ గ్రహణ యోగం వల్ల ఈ జాతకుడి యొక్క కుటుంబంలో జరిగే అవకాశం ఉంది. దాన్ని నెమ్మది నెమ్మదిగా, అంటే ఈ సమస్య అన్నీ అన్నాళ్ళు ఉంటుంది, కొద్ది రోజులు ఉంటాయి. ఈ గ్రహాలన్నీ కూడా అక్కడ కొన్నాళ్ళు ఉంటాయి. నెమ్మదిగా రవి ముందుకెళ్ళిపోతాడు ఫిబ్రవరి మార్చి నెలలో. అలాగే చంద్రుడు ఎంబటినే 3 రోజుల తర్వాత వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కొద్ది రోజుల పాటు ఏదైనా సమస్య పెద్ద చేసుకోకుండా ఉంటే అన్ని సమస్యలు వాటికి అవే పరిష్కారం అవడం జరుగుతుంది. ఇప్పుడు మన ప్రస్తుత 17వ తారీఖున ఏర్పడుతున్నటువంటి అమావాస్యతో కూడుకున్నటువంటి గ్రహణ యోగం, అంటే దీనివల్ల చంద్రుడు ఇబ్బంది పడతాడు. అంటే చంద్రుడు బలహీన పడిపోతుంటాడు. పూర్తిగా బలహీన పడిపోవడం వల్ల కొన్ని రాసుల వారికి అది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే రవి ఎప్పుడూ బలవంతుడిగానే ఉంటాడు. కానీ గ్రహణం పట్టిన సమయంలో రవి కూడా బలహీనం పొందుతూ ఉంటాడు. కంప్లీట్గా ఆ యోగ ప్రభావం వల్ల రవి తన సంపూర్ణ ఫలితాలు ఇవ్వడంలో అశక్తులు అవుతుంటాడు. ఆ కారణం వల్ల రవికి సంబంధించినటువంటి రాసుల వారు కూడా ఈ సమయంలో ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అయితే సహజంగా బుధుడు కూడా అదే రాశిలో ఏర్పడడం వల్ల ఈ బుధుడికి రవి వచ్చినప్పుడు ఈ బుధాదిత్య యోగం అనే యోగం ఏర్పడినప్పటికీ అక్కడ రాహు కూడా కలవడం వల్ల, అంటే రాహు సాధారణంగా బుధుడికి ఏమి ఇబ్బంది పెట్టడు. రాహు బుధుడు గురు శిష్యులు లాంటి వాళ్ళు అన్నమాట. బుధుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాలలాగా ఆ రాహుతో కలవడం వల్ల రాహు యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది బుధుడు. సో ఆ కారణం వల్ల అంటే బుధుడు అత్యంత మేధావిగా మారుతూ ఉంటాడు. బుధుడికి మంచి సహకారం లభిస్తూ ఉంటుంది రాహు వల్ల. ఇది సైంటిఫిక్గా పరిశోధనా రంగంలో ఉన్న వాళ్ళకి, బాగా విద్యావంతులకి, మేధావులకి ఇది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే శుక్రుడు కూడా రాహు మిత్రులు అవుతూ ఉంటారు. ఈ రాహు శుక్రుడితో కలయడం వల్ల ఈ శుక్రుడు సంబంధించినటువంటి రాశుల వారికి కొంతవరకు వారు ఎక్కువగా జీవితంలో ఏదైతే సాధించాలని కోరుకుంటూ ఉంటారో అవి సాధించడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ఒక వ్యక్తితో పరిచయాన్ని కోరుకోవడం కానీ, ఏదైనా ఒక పెద్ద వాహనం కానీ గృహం కానీ కొనుక్కుందామనే ఆలోచన కానీ, ఎన్నాళ్ళుగానో ఎదురు చూస్తున్నటువంటి వ్యక్తుల్ని, అంటే మరి అబ్బాయిలైతే అమ్మాయిల్ని కలుసుకోవడం, అమ్మాయిలైతే అబ్బాయిల్ని కలుసుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది ఎవరి జన్మ జాతకంలో అయినా ఈ రాహు శుక్రుడు కలిసి ఉన్నప్పుడు అది ఒక విధమైనటువంటి కోర్కెలతో కూడుకున్నటువంటి వ్యభిచార దోషం లాంటిది అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ 5 గ్రహాలు మరి కుంభరాశిలో కలిసడం వల్ల అక్కడ ఈ రాహు ఉండడం వల్ల, అంటే రాహు మొత్తం ఈ అన్ని గ్రహాలని కూడా వాటి యొక్క ఒరిజినల్ కారకత్వాల్ని నాశనం చేస్తూ ఉంటాడు. రాహు ఒక విషగ్రహం, ఒక రాక్షస గ్రహం, ఒక అవినీతికి సంబంధించినటువంటి అనెతికల్ గ్రహం అన్నమాట. అతనికి ఇప్పుడున్నటువంటి చట్టాలతో కానీ, ధర్మంతో కానీ, న్యాయంతో కానీ ఏ విధమైన సంబంధం ఉండదు. తాను అనుకున్నది ఎలాగన్నా సాధించాలనే మనస్తత్వం ఉంటుంది. అంటే ఒక విధమైన వావి వరసలు ఉండవు, ఒక విధమైన నీతి అవినీతి ఉండదు. ఇది న్యాయం, ఇది తప్పు అన్నటువంటి ఏమి లేకుండా రాహు అనెతికల్గా ప్రవర్తిస్తూ ఉంటాడు. పైపెచ్చు రాహుకి మరి కుంభరాశి ప్రస్తుతం స్వక్షేత్రం అవటం వల్ల అత్యంత బలవంతుడైనటువంటి రాహుతో ఈ మిగిలిన 4 గ్రహాలు కలవడం వల్ల వాటి యొక్క కారకత్వాలు ఇబ్బంది పడుతూ ఉంటాయి. అంటే ఇక్కడ రవితో కలిగడం వల్ల మరి ఎవరికైనా తండ్రి గారి యొక్క అనారోగ్యం కానీ, తండ్రి గారు నష్టపోవడం కానీ, పిల్లలకి ఇబ్బంది కలగడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే రవి కారకత్వాలు పాడవుతాయి. చంద్రుడు కారకత్వాలు తల్లిగారికి అనారోగ్య సమస్యలు, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్, ఆవిడ జీవితంలో స్ట్రగుల్ పడడం జరుగుతూ ఉంటుంది. అయితే శుక్రుడు రాహు మిత్రుడు అవడం వలన అప్పటిదాకా చాలా నిజాయితీగా సాంప్రదాయంగా వెళ్తున్నటువంటి వాడు అన్య స్త్రీల మీద వ్యామోహం పెంచుకోవడం, ఇతరుల యొక్క ధనం మీద ఆశ పెంచుకోవడం, ఏదో విధంగా ఎదుటివారి యొక్క ఆస్తులను కానీ వారి యొక్క స్త్రీలను కానీ అన్యాయంగా దోచుకోవాలనే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. చాలా అనెతికల్గా ప్రవర్తిస్తూ ఉంటాడు, చాలా లగ్జరీ లైఫ్ అనిపిస్తూ ఉంటాడు. సో బుధుడు రాహుతో కలిగడం వలన పెద్ద పెద్ద వ్యాపార అవకాశాలు, తన దగ్గర ధనం ఉన్నా లేకపోయినా పెద్ద పెద్ద సంస్థలు స్థాపిద్దామని, కోట్లలో రొటేషన్ చేద్దామని ఎదుటి వారికి భ్రమ కల్పించేలాగా తన యొక్క ఐడియాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సైంటిఫిక్గా తను తాన్ని బాగా ఇంప్రూవ్గా ఊహించుకుంటూ ఉంటాడు. ఏ విధమైనటువంటి బలం లేకపోయినా, ఎంత ధనం లేకపోయినా ఒక గొప్పగా అతను తనను తాను ప్రజెంట్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ విధంగా ఏర్పడినటువంటి ఈ 5 గ్రహాల కూటమిలో కేవలం 2.5 రోజులు అటు ఇటుగా మాత్రమే చంద్రుడు ఉండి మీనరాశికి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ శుక్రుడు మార్చి వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. రవి మార్చి 14 వరకు ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే బుధుడు మాత్రం అదే రాశిలో ఇంచుమించుగా మనకి ఏప్రిల్ నెల వరకు కూడా అందులోనే వక్రించడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు ఏర్పడినటువంటి అమావాస్య గ్రహణ యోగం దానికి పరిష్కారం కరెక్ట్గా చేసుకుంటే ప్రతి సమస్య మనకి సులభంగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది.
ప్రతి తిథికి ఒక గ్రహం అధిపతిగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అమావాస్యకి అధిపతిగా రాహుగ్రహం ఉంటుంది. అలాగే అష్టమి నాడు కూడా రాహు ఆధిపత్యంలో ఉంటుంది. అందుకనే అమ్మవారికైనా చండీ హోమాలు అలాంటివి చేసినప్పుడు అమావాస్య కానీ అష్టమి కానీ ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. మరి ఈరోజు మనకి ఈ గ్రహణ యోగానికి అలాగే అమావాస్య యోగానికి పరిహారంగా అమ్మవారిని ఆరాధించడం వల్ల మనకి సమస్య పరిష్కారం అవుతూ ఉంటుంది. సింపుల్గా కనకదుర్గ అమ్మవారు లేదా ఒక శక్తి స్వరూపం, లేదంటే దశ మహావిద్యల్లో ఏ అమ్మవారైనా పర్వాలేదు. ఈ విధంగా మీరు మీకు ఇష్టమైనటువంటి మీ సమీపంలో ఉన్నటువంటి అమ్మవారి ఆలయానికి దర్శించడం, వీలుంటే ఒక నిమ్మకాయల దండ, ఆకుపచ్చ రంగుతో కూడుకున్న నిమ్మకాయల దండ అమ్మవారికి సమర్పించడం, లేదు ఒక 8 నిమ్మకాయలు అమ్మవారికి సమర్పించి తగు విధంగా కుంకుమర్చన ఏదో చేపించి మీరు ఆ పూజారి గారు మీకు ఒక నిమ్మకాయ ఇస్తే ఒకటి, లేదా 2 ఇస్తే 2 తీసుకొని అది మీ దగ్గర భద్రపరచుకోవాల్సి ఉంటుంది. ఒక 4 నిమ్మకాయలు ఇస్తే ఇంట్లో అందరి దగ్గర కూడా పెట్టుకున్నా మీకు ఈ యోగాల నుంచి అంటే ఈ ఇబ్బందుల నుంచి తొలగిపోయే అవకాశం ఉంటుంది. సో అలాగే చిన్నగా మరి ఇంకా ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు ఎలా ఉంటుందంటే, అమ్మవారికి తమలపాకులో యాలకులు, లవంగాలు, అలాగే వీలైతే కొద్దిగా పచ్చకర్పూరం. అంటే పచ్చకర్పూరం మళ్ళీ 2 రకాలు ఉంటాయి. తిని పచ్చకర్పూరం వేరుగా ఉంటుంది, మామూలుగా ఇప్పుడు ఉన్నటువంటి అందరూ ఉపయోగించే స్మెల్ కోసం ఉపయోగించేది కాకుండా ఇటువంటిది అమ్మవారికి తాంబూలంగా సమర్పించడం వల్ల కూడా ఈ రాహుగ్రహ పరిహారం మీకు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా ఈ చిన్న ప్రక్రియ మీకు చాలా వరకు అంటే ఈ అమావాస్య రోజు చేస్తే మళ్ళా అమావాస్య వరకు మీకు దాని ప్రభావం ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే సర్వసాధారణంగా ఈ మధ్యకాలంలో ఏదో ఒకటి ఈ చేతికి కట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. తాయెత్తు లాంటిదో, రక్షణో, అమ్మవారిదనో, ఆంజనేయ స్వామిదనో ఈ మణికట్టు దగ్గర ఇవి కట్టుకుంటూ ఉంటారు, రక్షాబంధనాలా కట్టుకుంటూ ఉంటారు. అవి చాలామంది ఏంటంటే సంవత్సరాల కొద్దీ అవే వాడుతూ ఉంటారు. అది సాధారణంగా మీరు అమావాస్య రోజు చేతికి ఉన్నటువంటి ఇటువంటి ఈ బంధనాల్ని, రక్షాబంధనాల్ని, కంకణాలని కంప్లీట్గా అవి తీసివేసి ఏదైనా ఒక చెట్టు మొదల్లోనో నదిలోనో కలిపేయటం మంచిది. మళ్ళీ మీరు కొత్తది అమావాస్య రోజు మళ్ళీ కొత్తగా ధరించడం వల్ల దాని పవర్ మళ్ళీ వచ్చే అమావాస్య దాకా ఉంటుంది. అంతే తప్ప అటువంటి ఈ రక్షాబంధనాల్ని, తాయెత్తుల్ని వాటిని ఇలాగా సంవత్సరాలు బట్టి ఉంచుకోవడం వల్ల కూడా అది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కొన్ని పరిహారాలు చేసుకోవడం వల్ల నమ్మకం బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి మరి ఇటువంటి ఈ పరిహారం సాధారణంగా చేసుకుంటే మంచిది. సో ఏదైనా మీరు అమ్మని నమ్ముకుంటే అన్నీ ఉన్నట్టే అని, ఏదైనా ఈ గ్రహణ యోగం నుంచి తొలగాలంటే మీరు గట్టిగా పట్టుకోవడం అమ్మవారి యొక్క పాదాలు, ఆ సమస్య అదే మీకు సాల్వ్ అవుతుంది. స్వస్తి.